హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి కంద గుడ్లు ఎండ్రాయిలు పులుసు పెడుతున్నాను. ఎలా పెట్టాలో, కంద అంటే ఎలా ఉంటుంది. ఇది నేను కొంచెం పెద్ద సైజు కంద తీసుకున్నాను. కంద రెసిపీ స్టార్ట్ చేద్దాం, చూద్దాం రండి. ఇవి గుడ్లు, కంద, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మ, కొత్తిమీర, వా కడిగి శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని నూనె వేసుకున్నాను, రెండు గరిటెల నూనె. నూనెలో చిటికెడు పసుపు వేసుకుందాం, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఎందుకంటే గుడ్లు ఇలాగా చాకుతోటి ఇలా పెట్టుకుంటే గుడ్లు పేలవు, ఇందులోకి పులుసు అది వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. గుడ్లు వేయించేసుకుందాం. ఈ పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల గిన్నెకి అడుగంటకుండా ఇలాగ వస్తాయి, చక్కగా వస్తాయి, వేగుతాయి. ఈ నాట్లు పెట్టుకోవడం వల్ల పేలవు పేలవు. తర్వాత అందులోకి మనం వండుకున్న కూరల కర్రీ అది లోపలికి వెళ్ళి టేస్ట్ బాగుంటాయి, గుడ్లకి గుడ్లకి పడుతుంది. ఈ కలర్ వస్తే చాలు, బ్రౌన్ కలర్ వచ్చింది కదా చాలు. ఇంకా ఎక్కువ కలర్ వస్తే తొక్క గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర, తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక కరివేపాకు రెమ్మ, ఎండ్రాయిలు. ఎండ్రాయిలు ఎర్రగా వేయించుకోవాలి, వేయించుకోకపోతే అది పచ్చివాసన నీచు వాసన వస్తాయి. మంచిగా వేసుకుందాం.
చూసారు కదా, గుమగుమలాడితే వేగినాయి. ఇలా ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుంది. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు వేగేదాకా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. ఇవైతే కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఈ కంద ఉంటుంది కదా, దీన్ని పైన అంతా చెక్కేయాలి శుభ్రంగా. చేతికి కొద్దిగా ఉప్పు నీళ్ళతోటి, అయితే ఇది ఉప్పు నీళ్ళలో వేసి కడిగి తర్వాత ఇలా చెక్కితే అది పైన అంతా దురద వస్తుంది. లేకపోతే చేతులకి పడకపోతే ఒక్కొక్కరికి దురద వస్తుంది. దీన్ని అంతా ఇలా చెక్కు తీసేసి ఉడకబెట్టుకోవాలి. బంగాళదుంప ఉడకబెట్టుకున్నట్టు ఉడకబెట్టుకోవాలి. పసుపు కొద్దిగా లైట్గా ఉప్పు వేసి కళ్ళుప్పు ఉడకబెట్టుకుంటే ఇలా వస్తాయి. వాటిని ముక్కలు కోసుకోవాలి. ఈ ముక్కల్ని నేను ఉడకబెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ఇవి ఇలా పైకి కిందకి ఆయిల్ పట్టేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకుందాం. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కొత్త కారం కదా, ఘాటు ఎక్కువగా ఉంటుంది. పులుపు మీకు తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇంత పెద్ద నిమ్మకాయ అంత పులుపు చింతపండు నానబెట్టి పులుపు తీసుకున్నాను. ఈ పులుసు ఇందులో వేసేసుకుందాం. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నాను. ముక్క ములిగేదాకా వేసుకోవాలి వాటరు. ఒక్కసారి కొత్త కొత్త ఉడికాక అప్పుడు ఉప్పు కారం చూసి మళ్ళీ వేసుకుందాం. మూత పెట్టేస్తున్నాను రెండు నిమిషాలు.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొత్త కొత్త ఉడుకుతుంది కదా. చిన్న బెల్లం ముక్క వేద్దాం. పులుసులో ఏదైనా కొద్దిగా మెంతులు, కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ ముక్కకి ఈ పులుసు అంతా పడితే బాగుంటుంది. కొంచెం ఇంకొంచెం చిక్కబడితే సరిపోద్ది. ఇలా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చూసి చూస్తాను. బాగుంది. కొంచెం ఉప్పు తగ్గింది. నేను అసలు ఉప్పు వేయలేదు. ఒక్క ఒక్క స్పూన్ ఉప్పు వేసాను ఉల్లిపాయలు వేగినప్పుడు. రెండు స్పూన్లు కారం. దీంతో ఒక స్పూన్ అయితే సరిపోద్ది. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు పట్టింది. అంతేనండి. ఇది కొంచెం చక్కగా మరిగాక చూపిస్తాను. ఇంకా ఉడకాలి. ఇప్పుడు మంట తగ్గించుకుని గుడ్లు వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెడితే గుడ్లు కూడా ఈ పులుపు పట్టి సూపర్గా వస్తుంది పే పులుసు. చూపిస్తాను రెండు నిమిషాలు పోయాక. చూసారు కదా, ఇదైతే సగం అయిపోయింది పులుసు. చాలు. కంద ఎండ్రాయిలు గుడ్లు పులుసు రెడీ అయిపోయింది. ఇంతేనండి మేము పెట్టుకుని నా స్టైల్లో పెట్టుకునే స్టైలు ఇంతే. మీరు ఎలా పెడతారండి తులసి గారు చెప్పండి?
అంతే అండి, ఇలాగే పెడతాం.
మీరు ఇంతేనా?
అంతే అండి.
మేము పులుసులోని బెల్లం ముక్క వేసుకుంటాం. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మీకు ఇష్టం లేకపోతే ఉట్టు పులుపే ఇష్టం అంటే పులుపు అనే వేసుకోండి. మేము చిన్న బెల్లం ముక్క వేస్తాను సాంబార్లోని, పప్పు చారులోని, ఇలాగ పులుసులోని చిన్న బెల్లం ముక్క వేస్తాను. అలా వేస్తే కొద్దిగా పులుపు తగ్గి టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అలాగా చూడండి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. తర్వాత ఇంకా స్టవ్ ఆర్పేస్తున్నాను. స్టవ్ కట్టేసి లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది పులుసు. చూడండి పులుసు అయితే బాగుంది కదా, ఎలా వచ్చింది, కలర్ఫుల్గా వచ్చింది. ఇదేనండి మేము వండుకునే కంద పులుసు, ఎండ్రాయిలు కంద గుడ్లు పులుసు. ఎలా వచ్చిందో చూడండి.
ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేడి వేడి పులుసు వేసుకుని తిని చూపిస్తాను. బయట చల్ల చల్లగా ఉందో వాతావరణం, ఎండలు మండిపోతున్నాయి, నవ్వు వస్తుంది మీకు. ఇప్పుడు కోడిగుడ్డు వేసుకుని కందలు వేసుకుని కంద కంద ముక్కలు వేసుకుని తిని చూపిస్తాను. కర్రీ ఎక్సలెంట్గా వచ్చింది కర్రీ, చూసారా? ఇప్పుడు నేను తిన్నాను, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు. ఎండ్రాయిలు పులుసు అంటేనే, ఉప్పు చేపలు ఎండ్రాయిలు పులుసు అంటే నాకు చాలా ఇష్టం. అన్ని అన్నీ కూడా. కంద కూడా చూసారా ఎలా ఉడికిందో. అలా ఉడకబెట్టుకోవాలి ముందు. ముందుగా ఉడకబెట్టుకుంటే ఇలాగా ఎంతోసేపు పట్టదు పులుసు. మాటలు లేవండి, తినేయడమే, మాట్లాడుకోవడం లేదు, మాటలు లేవు. తినేసాక మాట్లాడతాను. Okay, super.